గ్యారకాళ్ళ కూర చాలామందికి తెలిసే ఉంటుంది. పేర్లు మాత్రం వేరే ఉండొచ్చు. కాళ్ళకూర అంటారు, ఇంకా payacurry అంటారు, payasoup్ అంటారు. పేరు ఏదైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి ఎందులోకైనా సరే ఇది అద్దరిపోయే రెసిపీ అనమాట. మేమైతే పొట్టేళ్ళ కాళ్ళతో తయారు చేస్తాము. మనం ప్రాసెస్ చేసుకోవాలి అంటే మాత్రం కొంచెం కష్టమే. వాళ్ళనే ప్రాసెస్ చేసి ముక్కలుగా కట్ చేసి ఇవ్వమని అడగండి, అప్పుడు కొంచెం ఈజీ అనిపిస్తుంది అనమాట. ఈ ముక్కల్లో ఉప్పు, పసుపు, నీళ్లు పోసి కుక్కర్లో వేసి 15 విజిల్స్ రానిచ్చుకుంటే సూప్ అనేది టేస్ట్గా వస్తుంది. తర్వాత మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, పట్టా లవంగాలు, ఏలక్కాయలు, ఆనియన్స్, టమోటో, పచ్చిమిర్చి, సోంపు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత కర్రీ కోసం ఒక టమోటో, ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండ్లు పెట్టి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మితంగానే వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ముక్కలు ఉడకబెట్టినప్పుడు అందులో కొవ్వు కూడా కొంచెం ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకొని, తర్వాత పుదీనా వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసుకోండి. ఇవి కూడా మెత్తగా మగ్గిన తర్వాత మసాలాను కూడా వేసి ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఈ మసాలా అనేది ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా మనకు ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగుంటుంది. ఈ మసాలాలోనే కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ ఉప్పు అనేది మనం ముక్కల్లో వేసాం కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇలా మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మసాలా అనేది బాగా ఉడికిపోతుంది, ఆయిల్ పైకి తేలుతుంది. అందులో ఇప్పుడు ధనియాల పొడి 2 స్పూన్స్, కారం 1 స్పూన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం తగ్గించి వేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలను కూడా అందులో వేసేసి ఆ నీళ్ళు కూడా అందులోనే పోసేసి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే మటన్ మసాలాని 1 స్పూన్ వేసేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ కర్రీ అంటే ఒకప్పట్లో నాకు అసలు నచ్చేది కాదనమాట. ఒకసారి మా సిస్టర్ చేసి పెట్టారు, చాలా బాగా నచ్చింది. ఇదే ప్రాసెస్ మీకు కూడా చూపిస్తాను అనమాట. ఈ ముక్కల కర్రీ ఒక రకమైన స్మెల్ వస్తుంది నార్మల్గా అయితే, కానీ మనం ఇలా చేసుకున్నట్లయితే ఆ స్మెల్ కూడా రాదు. నార్మల్గా మటన్ కర్రీ కన్నా కూడా ఇది అదిరిపోయే టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ కర్రీ బాగా చిక్కగా అయిన తర్వాత మనం ఇందులో అసలు సిసలైన ఇంగ్రీడియంట్ వేయాలి, అప్పుడే దీనికి టేస్ట్ బాగుంటుందన్నమాట. ధనియాలు, మిరియాలు వేయించిన పొడిని 1 స్పూన్ కలిపేసి బాగా మిక్స్ చేసిన తర్వాత చివరగా కొత్తిమీర వేసుకొని దించుకుంటే టేస్టీ టేస్టీ గ్యారకాళ్ళ కూర, అదేనండి payacurry రెడీ. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.